గలమెత్తిన బీసీలు. బీసీల భావజాలాన్ని గ్రామ గ్రామాన గడప గడపకు తీసుకెళ్తామన్నారు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చిరంజీవులు. నేడు కరీంనగర్ పట్టణంలోని పద్మశాలి ఫంక్షన్ హాల్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా BC రాజ్యాధికార సభను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చిరంజీవులు హాజరై బీసీలను ఉద్దేశించి ప్రసంగించారు.
కరీంనగర్ జిల్లాలో బీసీఐఎఫ్ మీటింగ్ ఇక్కడ సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ సమావేశం నిర్వహించడానికి మన సాంబయ్య గారు, అదేవిధంగా మిత్రులు విశ్వం గారు విప విశేషంగా కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మీటింగ్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే, బీసీలలో వాళ్ళు ఏ విధంగా గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా నష్టపోతున్నారు, ఈ నష్టాన్ని పోకుండా మనం రాబోయే కాలంలో ఏ విధంగా సమైక్యంగా ఉండి మరి పోరాటం చేసి మన హక్కులు మనం సాధించుకుందాం. ఈ బీసీలలో ఉన్నటువంటి జడత్వాన్ని, ఆత్మన్యూనతా భావాన్ని పక్కన పెట్టి వాళ్ళని చైతన్యవంతం చేసి రాబోయే ఎన్నికల్లో వాళ్ళు ఏ విధంగా నిలబడి పోరాటం చేసి వాళ్ళ హక్కులు సాధించుకోవాలనే విషయాన్ని తెలియజేయడం కొరకే ఈరోజు ఇక్కడ సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. సో మేము ఈ బీసీఐఎఫ్ పెట్టింది కూడా ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, బీసీ భావజాలాన్ని గ్రామ గ్రామాన గడప గడపకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి మీ ఈ బీసీఐఎఫ్ సంస్థ స్థాపించాం. ఆ తర్వాత అనేకమైనటువంటి పుస్తకాలు, ఆర్టికల్స్ రాస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో కొంత బీసీ చైతన్యాన్ని అంటే కలిగించడం జరిగింది. అదేవిధంగా మేము చేస్తున్నటువంటి పోరాటంలో అన్ని సంఘాలను కూడా, భావ సారూప్యత ఉన్నటువంటి అన్ని సంఘాలను కూడా కలుపుకొని పోతున్నాం. సో మరి లాస్ట్ ఇయర్ మేము ఎప్పుడైతే తాజ్కృష్ణ హోటల్లో ఈ బీసీఐఎఫ్ ఆధ్వర్యంలో మీటింగ్ చేసి అన్ని సంఘాలకు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఎన్నికలు జరపడానికి సమాయత్తం అవుతుంది, కుల కులగణన చేయమని చెప్తుంది. సో మనం కులగణన చేసేంత వరకు పోరాటం చేయాలని చెప్పి గట్టిగా పోరాటం చేస్తే మరి రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి కులగణన చేసింది. అదేవిధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద కూడా మేము తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాలని మొదటి నుంచి కూడా చెప్తున్నాం. సో మొట్టమొదటి బిల్లు రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిదో షెడ్యూల్ కొరకే పెట్టింది. తర్వాత మళ్ళీ దాన్ని మారుస్తూ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రకరకాల విన్యాసాలు చేస్తున్నారు. మేము ఇప్పటికి కూడా ఒకటే చెప్తున్నాం, తొమ్మిదో షెడ్యూల్లో తప్ప ఇంకెక్కడ పెట్టినా ఆ బిల్లు కానీ ఆ జీవో కానీ నిలబడదు. మీరు ఆర్డినెన్స్ తెచ్చినా జీవో తెచ్చినా ఏది కూడా చట్టాల ముందు నిలబడదు. కాబట్టి తొమ్మిదో షెడ్యూల్లో పెట్టమని చెప్పి మేము గట్టిగా పోరాటం చేస్తున్నాం. అట్లనే బీసీఐఎఫ్ కానీ ఇతర బీసీ సంఘాలు పోరాటం చేయడంతో వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం కూడా మొన్న ఇచ్చినటువంటి ఎమ్మెల్సీలలో బీసీలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. అట్లాగే మంత్రిమండలి కూడా ఇచ్చారు. సో మరి మేము ఎప్పుడైతే బీసీలు సమైక్యంగా ఉండి తమ వాణిని వినిపిస్తారో ఖచ్చితంగా ఏ పొలిటికల్ పార్టీ అయినా దిగొస్తుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీల వాయిస్ అనేది వినిపిస్తుంది. బీసీల్లో కూడా కొంత చైతన్యం రావడం జరిగింది. అయితే దీన్ని ఇంకా గడప గడపకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు మేము జిల్లాల వారీగా మీటింగ్లు పెడుతున్నాం. రాబోయే కాలంలో మండలాలు, ఈవెన్ గ్రామాల వారీగా కూడా మేము ఈ ఈ సందేశాన్ని తీసుకెళ్తాం. వచ్చే ఎన్నికలే ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఎన్నికలే లక్ష్యంగా పెట్టుకుని ఈ బీసీఐఎఫ్ ముందుకెళ్తుంది.
Thank you sir.
కరీంనగర్ జిల్లా ప్రజలకు నమస్తే. నేను ఉరుమల్ల విశ్వం, జై బీసీ, ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షుడిని. రాబోయే రోజులలో కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్న పది జనరల్ స్థానాలు, మూడు ఎస్సీ స్థానాలు, మొత్తం పదమూడు అసెంబ్లీలలో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం నుంచి రాజకీయ శిక్షణా తరగతులు పెట్టబోతున్నాం. అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అరవై మండలాల్లో రాజకీయ శిక్షణ తరగతులు పెట్టబోతున్నాం. ఒక లక్ష మందికి రాజకీయ శిక్షణ తరగతులు పెట్టబోతున్నాం. అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి అణచబడుతున్న, అణగారినటువంటి బీసీలకు చైతన్యం చేయబోతున్నాం. ప్రస్తుతం మేము ఒక రెండు సంవత్సరాలు ఒక సంకల్పంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా అరవై మండలాల్లో మండలానికి ఒక వెయ్యి మంది బీసీలను నాయకులుగా తయారు చేయబోతున్నాం. ఒక రెండు సంవత్సరాల కాలం తర్వాత ఒక లక్ష మందిని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తయారు చేసుకునే సంకల్పంతో ముందుకు పోతున్నాం. లక్ష మంది తయారు చేయాలనేటువంటి వ్యవస్థలో మొదటి అడుగు ఈరోజు వేసినాం. సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. జై బీసీ.